ప్రేక్షకులకు నమస్కారం నేను వసంత లక్ష్మి యోగా మాస్టర్ ట్రైనర్ స్పెషలిస్ట్ ఫార్ క్లాస్ ఇంట్లోనే ఉంటూ బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళు యోగా క్లాసెస్ కోసం కాంటాక్ట్ చేయొచ్చు మెసేజ్ చేయొచ్చు ఈ వీడియోలో హ్యాండ్ ఫ్యాట్ కి సంబంధించిన ఆసనాలు ఎలా చేస్తే మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అన్నది సింపుల్ టెక్నిక్ తోటి నేర్పిస్తాను పర్సనాలిటీ చాలా స్లిమ్గానే ఉంటారు చాలామంది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల హ్యాండ్ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది బాగా లావుగా ఉంటాయి హ్యాండ్స్ వాళ్ళు ఏ డ్రెస్ తీసుకున్నా సరే పర్సనాలిటీకి బాగా చక్కగా సూట్ అవుతుంది బట్ హ్యాండ్స్ మాత్రం అస్సలు సరిపోవు అప్పుడు చాలా ఫీల్ అవుతూ ఉంటారు ఏదన్నా మాల్స్కి వెళ్ళినప్పుడు నచ్చిన డ్రెస్లు చూసినప్పుడు అది ఆ రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే ఓన్లీ హ్యాండ్స్ దగ్గర డైట్గా ఉంటుంది హ్యాండ్ ఫ్యాట్కి రెగ్యులర్గా కొన్ని ప్రాక్టీసెస్ చేశాము అంటే మనకు చాలా తొందరగా ఫ్యాట్ లాస్ అవుతుంది ఫిట్గా అవుతాం ఆర్మ్స్ కూడా చాలా అవుతాయి అవుతాయన్నమాట చాలా సింపుల్ సింపుల్ టెక్నిక్సే చెప్తాను ఫస్ట్ మనం వామప్స్ చేయాలి వామప్స్ చేసేద్దాం చూడండి వామప్స్ ఈ ఆర్మ్స్ అంతా కూడా ఫ్రీ అవ్వాలి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఇలా ఒక టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా వన్ టైట్గా టూ త్రీ ఫోర్ ఫైవ్ రివర్స్ ఫైవ్ ఫోర్ త్రీ టూ అండ్ వన్ మనం ఎంత బాగా వామప్స్ చేస్తే మనకు అంత బాగా ప్రాక్టీసెస్ వస్తాయి ఆసనాస్ చాలా బాగా వస్తాయి తర్వాత చూడండి ఇలా పెట్టుకుని వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ తర్వాత చూడండి ఇలా బ్యాక్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలాక్స్ నెక్స్ట్ ఈ వార్మప్స్ తర్వాత మనము ఒక క్లాత్ కాటన్ క్లాత్ కానీ చున్నీ కానీ మనకు స్కార్ఫ్ ఉంటుంది కదా చిన్న షార్ట్ స్కార్ఫ్ ఇవి కానీ యూస్ చేసి చేయొచ్చు యోగా బెల్ట్ కూడా యూస్ చేసి ప్రాక్టీస్ చేయొచ్చు చూడండి ఇలా ఒక చిన్న షార్ట్ స్కార్ఫ్ తీసుకున్నాను హ్యాండ్స్ని పైకి లిఫ్ట్ చేశాను టైట్గా పట్టుకున్నాను చూడండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఒక సైడ్కి బాగా స్ట్రెచెస్ మెయింటైన్ చేయాలి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ తర్వాత కొంచెం కిందకి డౌన్ టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇన్ హెయిల్ సెంటర్ ఆపోజిట్ సైడ్ టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ స్లోగా డౌన్ టు ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇన్హేల్ అండ్ డీ బ్రీతింగ్ ఈ హ్యాండ్స్ టైట్గా ఉండడం కోసము ఈ క్లాత్ యూస్ చేస్తాము దీంతో చాలా చాలా స్ట్రెచ్చింగ్ చాలా బాగా బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఇన్హేల్ బ్యాక్ ఎగ్జేల్ డౌన్ చూడండి ఇన్హేల్ బ్యాక్ ఎగ్జేల్ ఇన్హేల్ బ్యాక్ ఎగ్జేల్ డాన్ ఇట్లా హ్యాండ్స్ని టైట్గా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ నెక్స్ట్ స్లోగా కొంచెం హ్యాండ్ లూజ్ చేసుకుంటూ వెనక్కి తీసుకోవాలి మళ్ళీ ముందుకు తీసుకోవాలి బ్యాక్ ఫార్వర్డ్ బ్యాక్ ఫార్వర్డ్ అసలు షోల్డర్స్ దగ్గర విపరీతమైన స్ట్రెచ్ వస్తుంది మన షోల్డర్ మజిల్స్ చాలా స్ట్రెందన్ అవుతాయి బ్యాక్ చూడండి స్లోగా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ సేమ్ ఇలానే ఉంచుకొని వన్ టూ త్రీ ఫోర్ హ్యాండ్స్ ఇలానే టైట్ గా ఉంచుకోవాలి మెయింటైన్ చేయాలి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇన్హేల్ సెంటర్ స్లోగా రిలీజ్ చేసుకొని ఒక్కసారి మళ్ళీ హ్యాండ్స్ని రిలాక్స్ చేసుకోవాలి ఈ ప్రాక్టీసెస్ని టూ త్రీ టైమ్స్ రిపీట్ చేసుకోండి ఈ షోల్డర్స్ అంతా కూడా బాగా స్ట్రెంతన్ అవుతాయి ఆమ్ ఫ్యాట్ కూడా చాలా బాగా తగ్గుతుంది నెక్స్ట్ ప్రాక్టీస్కి వెళ్దాం చూడండి కొంచెం విత్ స్టార్టింగ్లో మనం షార్ట్ విత్ తీసుకుంటాం తర్వాత తర్వాత లాంగ్ విత్ తీసుకోవాలి చూడండి ఇలా స్ట్రెచ్ చేసి ఒక సైడ్కి వన్ టూ త్రీ ఫోర్ ఇప్పుడు కంప్లీట్ గా రౌండ్ వన్ టూ త్రీ ఫోర్ రివర్స్ ఫోర్ త్రీ చూసార్లు వీలైతే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేస్తూ ఉన్నారంటే చాలా చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది నెక్స్ట్ చూడండి కొంచెం షార్ట్ చేసేసి టైట్ గా వన్ టూ త్రీ మెయింటైన్ చేయండి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ ఆపోజిట్ సైడ్ టూ ఫోర్ సిక్స్ ఎయిట్ మళ్ళీ టైట్ చేసి బ్యాక్కి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ కొంచెం కింద నుంచి బెండ్ చేసుకుంటూ పైకి వన్ టూ టైట్గా ఉండాలి త్రీ అండ్ ఫోర్ డౌన్ రిలీజ్ చేసుకొని నెక్స్ట్ మనం సిట్టింగ్లో హ్యాండ్స్ మీద స్ట్రెంథనింగ్ ప్రాక్టీసెస్ చేస్తూ ఆమ్ ఫ్యాట్ తగ్గిస్తాం చేసేద్దామా ఇలా నీస్ని డౌన్ చేసుకొని హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకొని ఎల్బోస్ మీద స్లోగా ఒక్కొక్క లెగ్ బ్యాక్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ స్ట్రెచ్ చేసి మెయింటైన్ చేయాలి ఇది బేసిక్ లెవెల్ మనకు హ్యాండ్స్ మీద బాగా ప్రెజర్ వస్తూ ఉంటుంది ఫ్యాట్ లాస్కి ది బెస్ట్ ప్రాక్టీస్ అన్నమాట రిలీజ్ చేసుకోండి షోల్డర్ స్ట్రెంత్ అవుతుంది ఆర్మ్స్ స్ట్రెంగ్న్ అవుతాయి మంది చేతులు వీక్గా ఉంటాయి ఎక్కువ బరువు లేపలేకుంటుంటారు అట్లాంటి వాళ్ళు ఇవి చేస్తూ ఉంటే స్ట్రెంగ్తన్ అవుతాయి అనమాట రిలీజ్ దెన్ టూ లెగ్స్ బ్యాక్కి స్ట్రెచ్ చేసేసి హ్యాండ్స్ మీద ప్రెషర్ ఇవ్వాలి ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి మెల్లగా ఒక్కొక్క లెగ్ డౌన్ తీసుకోవాలి మళ్ళీ వన్ మోర్ టైం రిలీజ్ ఇలా కంప్లీట్గా ఒక సిక్స్ టు సెవెన్ టైం ప్రాక్టీస్ చేసిన తర్వాత చూడండి హ్యాండ్స్ని ఇలా పైకి తీసేసుకొని ఎల్బో డౌన్ చేయడము అప్ చేయడం బలంగా మీరు గమనించారంటే హ్యాండ్స్ మీద ఆ స్ట్రెచ్ అనేది మజిల్ మూమెంట్ అనేది ట్విస్ట్ తెలుస్తూ ఉంటుంది డౌన్ బలంగా పెట్టాలి చాలా బలంగా తీసుకోవాలి టైట్గా ఉంచుకొని తీసుకోవాలి ఇది ఇంకా మీకు టైట్గా రావాలి అంటే చూడండి లెగ్స్ని ఇలా పెట్టి ఒక లెగ్ బేసిక్ లెవెల్ అయితే ఒక లెగ్ డౌన్ చేసుకోండి ఇలా తీసుకోండి స్లోగా డౌన్ చేసుకోవాలి స్లోగా పైకి తీసుకోవాలి సింగిల్ లెగ్ డౌన్ చేశారనుకో మీకు కొంచెం ఈజీగా ఉంటుంది స్టార్టింగ్ లెవెల్లో టూ లెగ్స్ని ఒకసారి రైట్ ఒకసారి లెఫ్ట్ ఈ పొజిషన్లో ఒక టెన్ టెన్ సెకండ్స్ కూడా ఉండండి రైట్ ఒకసారి లెఫ్ట్ ఒకసారి దెన్ మెల్లగా కిందకు వచ్చేసి హ్యాండ్స్ని ఒక్కసారి ఫ్రై చేసేసుకోవాలి ఇవన్నీ కూడా హ్యాండ్స్ స్ట్రెంతనింగ్ ప్రాక్టీసెస్ చూసారు కదా ఎంత సింపుల్గా ఉన్నాయి ఒక చిన్న క్లాత్ తీసుకొని చేయడమే ఒక పది నిమిషాలే చాలు ప్రతిరోజు టెన్ మినిట్స్ టూ టైమ్స్ త్రీ టైమ్స్ రిపీట్ చేసుకుంటూ చేసుకోండి ఆమ్ ఫ్యాట్ బాగా తగ్గుతుంది హ్యాండ్స్ బాగా స్ట్రెంగ్ అవుతాయి చిన్న చిన్న వెయిట్స్ కూడా లిఫ్ట్ చేయలేని వాళ్ళకి చాలా చాలా స్ట్రెంగ్ అవుతాయి హ్యాండ్స్ దీంతోపాటు ఆస్తమా కానీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా ఈ ప్రాక్టీసెస్తో పాటు బ్రీతింగ్ కెపాసిటీ పెరుగుతుంది లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది డస్ట్ ఎలర్జీ ఉన్నా కూడా ఈ ప్రాక్టీసెస్ అన్నీ కూడా బాగా హెల్ప్ అవుతాయి సో మీరు ప్రాక్టీస్ చేసుకోండి స్లిమ్ అండ్ ఫిట్ హ్యాండ్స్ని పొందేసేయండి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే